శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: రామానుజుల వారి ఆజ్ఞ ప్రకారం 102 శ్లోకాలతో వరదరాజస్వామిని చాలా అద్భుతంగా స్తుతించారు శ్రీ కూరేశులు. ఆ స్తోత్రానికి ఏమని పేరు? క్రిందటి భాగంలో శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలో చక్రాంకితులను మాత్రమే లోనికి అనుమతించమని చెప్పిన విధంగా తాము శ్రీరంగానికి ప్రయాణం చేస్తూ యాదవరాజుకి ఆలయ విషయమై ఆజ్ఞను విధించారు రామానుజులు. అది విన్న వెంటనే శ్రీనివాస పెరుమాళ్ళు అర్చకునిపై ఆవహించి సర్వదేశ దశాకాలేషు వ్యాహృత పరాక్రమ రామానుజార్య దివ్యాజ్ఞ వర్ధతాం అభివర్ధతాం రామానుజార్య దివ్యాజ్ఞ ప్రతివాసరముజ్వల దిగంతవ్యాపిని భూయా సాహి లోకహితైషిణి. రామానుజులిచ్చిన ఈ దివ్యాజ్ఞ అన్ని సంప్రదాయాల ఆలయాలకు వర్తిస్తుంది కనుక ఇది లోకములకు హితకారిణి. దీనిని అన్ని ఆలయాలలోనూ ఈనాటి నుండి అనుసంధించండి అంటూ ఆదేశించారు. శ్రీ వైష్ణవ దేవాలయాలలోనూ శ్రీ వైష్ణవుల భవనాలలోనూ ప్రతిదినం 2 పూటలకు తక్కువ లేకుండా వైష్ణవాగ్రేశ్వరులు అనుసంధించే శ్లోకాలలోని రామానుజుల ఆజ్ఞ ఇదే సుమండి. ప్రామాణికమైన వెంకటాచల ఇతిహాసమాల ఈ విషయాన్ని అతి స్పష్టంగా చెబుతోంది. ఇలాగా 102 ఏళ్ల వయస్సు నిండిన శ్రీ భగవద్ రామానుజులు తిరుపతి క్షేత్రం నుండి శ్రీరంగానికి బయలుదేరుతూ ముందుగా కాంచీపురం చేరారు. శ్రీ రామానుజులు వస్తున్నారని తెలిసి శ్రీ కూరత్తాళ్వాన్ శ్రీరంగం నుండి కంచికి వచ్చారు. దీర్ఘకాలానికి గురు శిష్యులకు సంయోగం ఏర్పడింది. శ్రీ వరదరాజస్వామి సకల ఫలప్రదుడు. ఆయనను స్తోత్రం చేసి మీరు కోల్పోయిన దృష్టిని పొందండి అని కూరేసులను ఆజ్ఞాపించారు శ్రీరామానుజులు. వారి ఆజ్ఞ ప్రకారము 102 శ్లోకాలతో వరదరాజస్వామిని చాలా అద్భుతంగా స్తుతించారు కూరేసులు. ఆ స్తోత్రానికి వరదరాజస్తవం అని పేరు. శ్రీకూరేసులు ప్రాకృత నేత్రాలను కోరలేదు. పరమపదంలో నిత్య దర్శనం కావాలని కోరారు. అలాగే అని కంచి వరదరాజస్వామి అర్చకముఖంగా అంగీకరించారు. ఈ విషయం తెలిసిన శ్రీరామానుజులు ఏం ఇలా ప్రార్థించారు అని అడిగారు. అక్కడికి నేను ముందుగా వెడితే ఆచార్యులైన మీకు స్వాగతం చేయగలను కదా అని సరసంగా సమాధానమిచ్చారు కూరేసులు.
అక్కడి నుండి శ్రీరామానుజులు శ్రీరంగానికి బయలుదేరారు. చాలా సంవత్సరాల తరువాత శ్రీరామచంద్రుడు వనవాసం పూర్తి చేసి అయోధ్యకు తిరిగి వచ్చినట్లు శ్రీ భగవద్రామానుజులు మేల్కోటవాసం పూర్తి చేసి శ్రీరంగానికి వేంచేశారు. అప్పటికీ శ్రీరంగం నిరుపద్రవంగా పరిణమించింది. ఉపద్రవానికి కారణమైన కులోత్తుంగ చోళుడు తన దేహాన్ని చాలించాడు. అతని కుమారుడు విక్రమచోళుడు కూడా సాత్వికుడు, మంచి విష్ణుభక్తుడు. ఇతడు క్రీస్తు శకము 1117 నుండి పరిపాలకుడుగా సాగాడు. శ్రీ భగవద్రామానుజుల సన్నిధికి వచ్చి తన తండ్రి చేసిన అపరాధాలను మన్నించమని ప్రార్థించాడు. ఆ సమయంలో ఈ విక్రమ చోళుడే పరిపాలకుడుగా బాధ్యతను తీసుకున్నాడు. ఇతడే శ్రీరంగనాథుని ఆలయానికి 5వ ప్రాకారాన్ని కట్టించాడు. ఇంకా ఎన్నెన్నో చారిత్రకంగా ఉండే సేవలు చేశాడు. తండ్రి వల్ల ఏర్పడ్డ కలంకానికి తొలగించి మంచి సేవలు చేసిన పాలకుడని ఇతన్ని అకళంక చోళుడు అనే బిరుదుతో లోకం కీర్తించింది. ప్రహ్లాదుడులాగా ఇతడు వంశోద్ధారకుడుగా, విష్ణుభక్త శిఖామణిగా కూడా దీర్ఘకాలానికి సురక్షితంగా శ్రీరంగానికి వేంచేసిన భగవద్ రామానుజులను శ్రీరంగ క్షేత్రవాసులంతా సగౌరవంగా సేవించుకున్నారు. జయ జయధ్వానాలు చేశారు. కోల్పోయిన ప్రాణాలే తిరిగి వచ్చినట్లుగా వారంతా భావించారు. అప్పటికే 102 సంవత్సరాలు దాటిన వయస్సు శ్రీ భగవద్ రామానుజులది. అయినా వారు నిర్విరామంగా శ్రమించి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను ప్రజలను తీర్చిదిద్ది, సామాజికంగా తీర్చిదిద్దినందువల్ల జనులు ఆనందపరవశులైనారు. వారికి అందరికీ ఆచరణాత్మకమైన వ్యవస్థను అందించారు రామానుజులు. ఈనాటికి సజీవంగా సాగుతోంది ఈ వ్యవస్థ. వైష్ణవాలయాలన్నీ కూడా వర్ధతాం అభివర్ధతాం అని జయజయలు పలుకుతూ ఉన్నది ఈ రోజుకి. పై ప్రశ్నకు సమాధానము వరదరాజస్తవం అని పేరు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.